Welcome to Maa Telangana news. Mancherial జిల్లా కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద అధికారులు వేధింపులకు ఆత్మహత్య చేసుకున్న ఎస్ఐ శ్రీనివాస్ కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఉద్యోగం కల్పించాలని కోరారు. POW ఆధ్వర్యంలో జిల్లా నాయకురాలు మద్దెల భవానీ, ప్రగతిశీల మహిళా సంఘం POW Mancherial జిల్లా నాయకులు, మంచిర్యాల జిల్లా నాయకులు కె సిరిస్ ప్రవళిక రాజమణి తదితరులు పాల్గొన్నారు.
POW నుండి మేము కోరుతున్నాం. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి మరి POW నుండి మేము ప్రగతిశీల మహిళా సంఘం నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏదైతే రెడ్డి రావుల రాజ్యంలో మరి ఒక దళితుడైనటువంటి శ్రీనివాసును ఆయన హత్య చేసుకున్నటువంటి ప్రయత్నం చేసినటువంటి సిఐని ఎంబడే అరెస్ట్ చేయాలి, ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి POW ప్రగతిశీల మహిళా సంఘం నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నష్టపరిహారం కోటి రూపాయలు ఇవ్వాలి, మరి 5 ఎకరాల భూమి ఇవ్వాలి, మరి ఏదైతే ఉన్నదో వాళ్ళకు విద్య అందియాలి, ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ప్రగతిశీల మహిళా సంఘం నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మంచిర్యాల జిల్లా నుండి రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళాలి, పరామర్శించాలి. మరి ఈ రెడ్డి రాజ్యంలో జరగబోయేది మీద పోలీస్ స్టేషన్లోనే ఇంత అన్యాయం జరిగితే మరి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మరి ప్రజలు ఏ రకంగా నమ్మకం పెట్టుకోగలుగుతారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు ఏదైతే మరి నమ్మి పోలీసు వాళ్ళు రక్షించే వాళ్ళే ఈ రోజు కులకుంపడి వ్యవస్థలో ఇంత దారుణాతి దారుణంగా పాల్పడుతున్నారంటే ఇది సిగ్గుసేటు అని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరించేది ఒకటే, మరి మేమందరం ఏకమయ్యేది ఉంటే ఈ రెడ్డి రాజ్యం ఖచ్చితంగా కూలగొడతాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలం అందరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్, తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకు తోలాలి అని చెప్పేసి ప్రగతిశీల మహిళా సంఘం నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖమ్మం మండలం నర్సిరెడ్డిపల్లి గ్రామ దళితుల శ్మశానం కొరకు 3 ఎకరాల 75 సెంట్ల భూమిని ప్రభుత్వం ఏర్పాటు చేసి ఉండగా కేవలం 10 సెంట్లు వదిలి మిగతా 3 ఎకరాల 65 సెంట్లు స్థలం కొందరు అగ్రకులానికి చెందిన బీసీలు ఆక్రమించి భూమిని దున్ని పంటలు వేసుకొని అక్రమంగా ప్రవర్తిస్తున్నారు. ఇదేమిటని అడిగితే అనుమానుషంగా దూషిస్తూ గొడవలు చేస్తున్నారు. ఇక అధికారులు, నాయకులు అండదండలతో అణచివేస్తూ పక్షపాతం చూపుతున్నారు. దయచేసి ఇప్పటికైనా సంబంధించిన అధికారులు, నాయకులు కలగచేసుకొని దళితులైన మాకు న్యాయం చేయవలసిందిగా గ్రామ ఎస్సీ కాలనీ వాసులు కోరుతున్నారు.
నమస్కారం సార్, నా పేరు రమణ, మాది నర్సిరెడ్డిపల్లె గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. సార్, మేము ఎస్సీ కాలనీ వాసులము. మాకు ఇక్కడ శ్మశానానికి స్థలమే లేకుండా చేసిండ్రు. మా స్థలం వచ్చేసి 3 ఎకరాల 75 సెంట్లు మొత్తము.
కాకపోతే వీళ్ళు రైతులు మొత్తం ఆక్రమించేసిండ్రు. మేము దళితులమని చెప్పేసి మేమేం చేయలేమని చెప్పేసి మేము అడిగితే మా మీద దాడి చేయడానికి ఎదురు తిరుగుతా చేస్తున్నారు. మొత్తం 3 ఎకరాల 75 సెంట్లకు గాను కనీసం మాకు ఇప్పుడు 10 సెంట్లు కూడా లేదు సార్. 10 సెంట్లకు కూడా ఇవన్నీ కంప చెట్లు సార్. ఎవరన్నా చనిపోయినా కూడా పెట్టుకునే పరిస్థితులు మేము లేము సార్. కేవలం ఈ యొక్క సమాధి ఉండడం వల్ల ఈ 10 సెంట్లైనా మాకు మిగిలించిండ్రు, లేకపోతే అసలు మాకు శ్మశానమే లేదు సార్. ఎవరన్నా మా గ్రామంలో అడిగినా కూడా మీరు దళితులు అని చెప్పేసి మమ్మల్ని హీనంగా చూస్తున్నారు సార్. దయచేసి మా యందు దయ చూపించి మాకు శ్మశానానికి మా స్థలమే సార్, 3 ఎకరాల 75 సెంట్లు మొత్తం మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం సార్. సార్ మా అందు మీరు దయ ఉంచి పక్షపాతము వివక్షత లేకుండా మాకు కూడా మీరే ఎమ్మెల్యే గారు కాబట్టి మా యందు దయ ఉంచి మా శ్మశానం స్థలం మీరు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం సార్. కనీసం మా పరిస్థితి ఎంత హీనంగా ఉందంటే ఎవరైనా చనిపోతే కూడా మేము ధైర్యంగా వచ్చి మా స్థలంలో మేము పెట్టుకునే పరిస్థితులు లేం సార్. మీరే ఆలోచన చేయండి సార్. దయచేసి మా యందు దయ ఉంచి మాకు ఈ స్థలం మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాము.
రైతు బజార్లలో తగ్గించిన ధరలకు కందిపప్పు, బియ్యం గురువారం నుంచి ప్రత్యేక కౌంటర్ల ద్వారా విక్రయాలు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు నిత్యావసరాలైన బియ్యము, కందిపప్పు, స్టీమ్డ్ బియ్యం ధరను తగ్గించి గురువారం నుంచి రైతు బజార్లో విక్రయిస్తారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. ఇక విజయవాడలోని సివిల్ సప్లైస్ కమిషనర్ కార్యాలయంలో హోల్సేల్ వర్తకులు, మిల్లర్లు, సరఫరాదారులతో శ్రీ మనోహర్ గారు సమావేశమయ్యారు.
నేనైతే మనసుప్పి మాట్లాడదామని అనుకుంటున్నాను, మరి మీలో ఎట్లా ఉందో నాకు తెలియదు, కానీ ఏ మాత్రం ఏది దాచకుండా కుటుంబ సభ్యులుగా మనందరం కలిసి ప్రయాణం చేసే విధంగా రేపటి రోజున మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరు భాగస్వాములే. మీరు వేరే కాదు, మేము వేరే కాదు. ఆ ఆలోచన ముఖ్యంగా ఏంటంటే మేమే ఆశ్చర్యపోతాం. They have agreed to come down to 49 rupees. Okay. And raw rice, which is 52 rupees 40 paise, they have agreed to come down to 48 rupees. So this is the understanding that we...
Steel currently we are selling with 49.50. Currently we are selling with.
So reduce it by 50 paise.
Yes, sir.
Yes, sir. It is almost same. 50 paisa, 1 rupee, always.
No. See, the idea is to keep it uniform
Yes, sir. Yes, yes.
Uniform.
so that we don't have any gap in our communication. So that is something that we want to ensure.
Yes.
Similarly, with raw rice, it is 48 rupees.
Group పరీక్షలు వాయిదా వేయాలని హరీష్ రావు, కేటీఆర్లు దీక్షలకు దిగాలి, వారి ప్రాణాలైనా పోవాలి, పరీక్షలైనా వాయిదా పడాలి. సీఎం రేవంత్ రెడ్డి.
మోతీలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూసబెట్టారు. ఇంకొక బక్క జడ్సన్ అని ఒక దళితుడిని దీక్ష కూసబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు. ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు బక్క జడ్సన్ కూర్చోవాలి? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు, కేటీఆర్ కు, సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి, మీరు సావనైన సావాలి, వాయిదా అయిన పడాలి. ధైర్యం ఉందా?
రాండి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందల బావ బామార్దుల ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. గ్రూప్ 1 పరీక్షలు, గ్రూప్ 2 పరీక్షలు, గ్రూప్ 3 పరీక్షలు, DSC పరీక్షలు వాయిదానన్న లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి నినాదంతో మీరు ఆర్ట్స్ కాలేజ్ ముందల దీక్ష చేయండి. మేము కాపలా ఇస్తాం, మిమ్మల్ని ఎవ్వడు ఆపడు, సూతం ఎన్రోల్ చేస్తారు.
అసలు ఉచిత ఇసుక ఇస్తున్నారా లేదా అని తన సొంత ట్రాక్టర్ తీసుకొని వచ్చి పరీక్షించిన కొడాలి నాని ఇక కేవలం టన్నుకి 88 రూపాయలు చెల్లించి ట్రాక్టర్ ఇసుక సొంతంగా లోడ్ చేసుకొని తీసుకొని వెళ్లిన కొడాలి నాని ఇక తన సొంత ట్రాక్టర్ కావడంతో రవాణా ఛార్జీలు కూడా లేకపోవడంతో 500 లోపే డబ్బు కట్టి ట్రాక్టర్ ఇసుక తీసుకుని వెళ్లాడు. ఇక వైసీపీ సోషల్ మీడియాలో హడావిడి చూసి విమర్శలు చేద్దామని వచ్చి ఇక్కడ సీన్ చూసి కొడాలి నాని షాక్ అయ్యారు. ఇక మొత్తానికి బాబు ఉచిత ఇసుక భేష్ అని ఒప్పుకున్నాడు. అమాయకులను మోసం చేస్తూ అవయవాలు వ్యాపారం చేస్తూ బడాబాబులుగా చెలామణి అవుతున్న కిడ్నీ రాకెట్ ముఠాపై దర్యాప్తు వేగవంతం. ఇక కిడ్నీ రాకెట్ ముఠా మోసాలను పాల్పడుతున్నట్లు వచ్చిన ఫిర్యాదుపై పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఇక 30 లక్షలు ఇస్తానని కిడ్నీ తీసుకొని తనను మోసగించారని గుంటూరుకు చెందిన మధుబాబు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
పోలీస్ స్టేషన్ వాళ్ళు
అతని దగ్గర క్లియర్గా ఏమేమి జరిగింది అనేది మొత్తం కనుక్కోవడం జరిగింది. దాని బేస్గా ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా కడుతున్నాము. ఇంకో 20 మినిట్స్ కూడా ఎఫ్ఐఆర్ అయిపోతుంది. ఆఫ్టర్ that investigation start చేస్తామండి. ఇప్పటికే ఎవరెవరు తప్పు చేశారు ఏంటనేది మనం ఇప్పుడే చెప్పలేము. ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా తెలుసు.
భారత ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం రష్యా అత్యున్నత పౌర పురస్కారం Order of the Saint and the Apostle ని అందుకున్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ దీన్ని ప్రదానం చేశారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడంలో అందించిన విశేష సేవలకు గుర్తింపుగా 2019లోనే మోదీకి ఈ అవార్డు ప్రకటించారు. అయితే ఈ అవార్డు అందుకున్న తొలి భారతీయ నేత మోదీనే కావడం విశేషం. ఉస్మానియా యూనివర్సిటీలో డిఎస్సి వాయిదా వేయాలని శాంతియుతంగా ఆందోళన చేస్తున్న అభ్యర్థులు పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. ఇక మేము ఉగ్రవాదులం కాదు, తెలంగాణ నిరుద్యోగులము, ప్రజా పాలనలో మోసపోతున్న బిడ్డలమంటూ అభ్యర్థులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక దీంతో ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఈ అరెస్టుల నేపథ్యంలో ఓయూ లోపల పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మీ పని మీరు తీసుకోరు. మీడియా చేస్తున్న ధర్నా ఇది.
మీరు రమ్మంటేనే వాళ్ళు వచ్చిండ్రు.
మీరు ముంగట ఎక్కువ చేస్తాడు.
వచ్చారు కదా. Carry on, carry on. మీ పని మీరు తీసుకోరు. మీడియా చేస్తున్న ధర్నా ఇది.
మీరు రమ్మంటేనే వాళ్ళు వచ్చిండ్రు,
విద్య డిమాండ్ చేస్తా ఉన్నాం. పోస్ట్ పోన్ చేయాలి, డిఎస్సి వెంటనే నశించాలి. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యా సంఘం డిమాండ్
వచ్చారు కదా. Carry on, carry on. మీ పని మీరు తీసుకోరు. మీడియా చేస్తున్న ధర్నా ఇది.
మీరు రమ్మంటేనే వాళ్ళు వచ్చిండ్రు,
విద్య డిమాండ్ చేస్తా ఉన్నాం. పోస్ట్ పోన్ చేయాలి, డిఎస్సి వెంటనే.
హైదరాబాద్ శివారులో ఓ తండ్రి ముగ్గురు పిల్లలతో కలిసి ఆత్మహత్యకు ప్రయత్నించారు. బిఎన్ రెడ్డి నగర్ లో కాంట్రాక్టర్ గా పనిచేస్తున్న అశోక్ ఈ ఉదయం ముగ్గురు పిల్లలతో కలిసి కారులో ఇరాంగూడ చెరువు దగ్గరకు వచ్చారు. కారును నేరుగా చెరువులోకి దించడంతో పిల్లలు భయభ్రాంతులకు గురయ్యారు. స్థానికులు వెంటనే స్పందించి టైర్ల సాయంతో ఆ నలుగురిని కాపాడారు. ఇక కుటుంబ ఆర్థిక సమస్యల వల్లే అశోక్ ఇలా చేసినట్లుగా తెలుస్తా ఉంది.
అలా నువ్వు వదలకనా, నువ్వు వదలకు.
ఇక్కడ నువ్వు వెళ్ళిపో, పైకి వెళ్ళిపో.
ఒకరు ఎక్కువమ్మా, ఒకరికి పట్టుకోండి.
గుంజరా గుంజరా.
ఓకే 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 ఓకే, మెల్ల మెల్ల.
ఏ మెల్ల పిల్ల భయపడ. ఏ మెల్ల, ఏ పడుకో. ఇక్కడ ఎందుకు వచ్చేది నువ్వు? ఇది పోయేతోనా? నువ్వు అట్లా ఉన్నాను ఏం కాదు. ఏ నువ్వు ఉండా నాయన, నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన. ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకు ఇచ్చేసాయి. రైట్ వచ్చేసాయి. రైట్ ట్యూబ్ కూడా మంచి పని ఉంది. కాదు, ఇదేమో ఇక్కడ.
అలా నువ్వు వదలకనా, నువ్వు వదలకు.
ఇక్కడ నువ్వు వెళ్ళిపో, పైకి వెళ్ళిపో.
ఒకరు ఎక్కువమ్మా, ఒకరికి పట్టుకోండి.
గుంజరా గుంజరా. ఏ మెల్ల పిల్ల భయపడ.
ఓకే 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 ఓకే, మెల్ల మెల్ల.
ఏ మిల్ల, ఏ పడుకో.
ఇక్కడ ఎందుకు వచ్చేది? ఇది పోయేతోనా? నువ్వు అట్లా ఉన్నాను, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాన్న, ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా.
బొల్లారంలోని టీమ్స్ హాస్పిటల్ నిర్మాణ పనులను పరిశీలించారు. ఇక నిర్మాణ ఇంజనీర్లు అధికారులతో ఎమ్మెల్యే గారు సమీక్ష నిర్వహించారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నాణ్యత పరంగా ఎలాంటి లోపాలు లేకుండా నిర్మాణం చేపట్టాలని ఇంజనీర్లకు సూచించారు. ఇక వీలైనంత తొందరగా ఆసుపత్రి నిర్మాణం ఎక్కడా చిన్నపాటి లోపం లేకుండా పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఇక ఆసుపత్రికి సంబంధించిన ఎన్ని బ్లాకులు, ఏ బ్లాకు ఎక్కడ ఉంటాయని అడిగి స్వయంగా తెలుసుకున్నారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుంది. ఇక ప్రజల ఆరోగ్యం కోసము పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయిస్తుంది అని అన్నారు. ఇక ఇప్పటి వరకు సరైన సమయంలో పనులు జరుగుతున్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని, వచ్చే సంవత్సరం సెప్టెంబర్ వరకు హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేస్తామని అధికారులు, ఇంజనీర్లు తెలిపారు. ఇక మన కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని కార్పొరేటర్ స్థాయిలో నిర్మాణం చేపడుతుంది. కార్పొరేటర్ స్థాయికి మించి వైద్యం అందించడానికి ఇక టీమ్స్ హాస్పిటల్ సన్నద్ధమవుతుందని, అదేవిధంగా ఈ టీమ్స్ ఆసుపత్రి ద్వారా చుట్టుపక్కల ఉన్న 2-3 జిల్లాల పేద ప్రజలకు వైద్యం అందుతుంది. ఇక చాలా సంతోషమని ఎమ్మెల్యే గారు అన్నారు.
ఇవన్నీ
సార్ కొంచెం సైడ్.
అందరికీ నమస్కారం. ఈరోజు టీమ్స్ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. ఈ నిర్మాణం ఏ స్థాయిలో ఉంది, అగ్రిమెంట్ అయినప్పటి నుంచి కంప్లీటేషన్ వరకు సరిగ్గా టైంకి ఇవ్వగలుగుతారా లేదా, ఏ పరిస్థితులు ఉంది, ఇలా పేమెంట్స్ కరెక్ట్ ఉందా లేదా, వర్క్ కరెక్ట్ ఉందా లేదా అనేది ఇక్కడ స్థానికులు రిక్వెస్ట్ మీద ఈరోజు వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. ఈ ఆఫీసర్లు వర్క్ R&B department వాళ్ళతోటి, ఈ కాంట్రాక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఇద్దరితోటి చర్చించాము. అంతా సక్రమంగా జరుగుతుంది. ఇన్ టైంలో కంప్లీటేషన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటిదాకా జరిగిందంతా ఆన్ టైమే అయింది. వాళ్ళు చెప్పిన ప్రకారం సెప్టెంబర్ 2025లో నిర్మాణం పూర్తి చేసి కంప్లీట్ చేసి ఇస్తా అని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వారికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి పేమెంట్ కూడా కంటిన్యూషన్గా ఇప్పించడానికి కృషి చేశారు. కాబట్టి పని డిలే అవడం ఛాన్స్ లేదు కాబట్టి కంప్లీటేషన్ అవుతా అని చెప్పారు. ఈ హాస్పిటల్ కంప్లీటేషన్ అయితే ఈ చుట్టుముట్టున్న 3-4 జిల్లాల వారికి అందరికీ పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది. పేదలే కాకుండా కూడా ధనవంతులు కూడా ఇది కార్పొరేట్ స్థాయిలో ట్రీట్మెంట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఎవరైనా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రైవేట్లో వెళ్ళి భారం కాకుండా.
తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆర్పీ పాయింట్ వద్ద గుంతలను పూడుస్తున్న ట్రాఫిక్ పోలీసులు ప్రధాన రహదారిపై ఏర్పడ్డ గుంతల వలన వాహనదారులు ఎదుర్కొన్న ఇబ్బందులను గమనించిన తిరుమలగిరి ట్రాఫిక్ సిఐ మధు తమ సిబ్బంది ఎస్ఐలు కానిస్టేబుల్తో కలిసి ఈ యొక్క గుంతలను పూడ్చి నేరస్తులను శిక్షించడమే కాదు, అవసరమైతే శ్రమను కూడా చేయగలమని సికింద్రాబాద్లోని తిరుమలగిరి ట్రాఫిక్ పోలీసులు నిరూపించారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, అసాంఘిక కార్యకలాపాల కట్టడి లక్ష్యంగా ఏసీపీ ప్రకాష్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని గాంధీనగర్ ఏరియాలో పట్టణ పోలీసులు సిబ్బంది కలిసి కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించారు. ఇక ఈ కార్డన్ సర్చ్ లో పోలీసులు ముఖ్యమైన కూడలలో అనుమానిత వ్యక్తులు, పాత నేరస్తులు, ఇల్లు, పలు షాపులు, అక్రమ మద్యము, పేలుడు పదార్థాలు, వాహనాలు మొదలైన వాటిని గుర్తించుటకు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి కొత్తగా అనుమానం ఉన్న వ్యక్తులను ఆరా తీశారు.
పిల్లలకి మీరు
గమనిస్తున్నా. అందరూ ఎటండి. లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి. బండి అన్నప్పుడు లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలి. ఈ 4 రోజుల్లోనే అట్లా జరిగినాయి లేవా, యాక్సిడెంట్ అవుతుంది. దానివల్ల డబ్బులు రాక నెగ్లిజెన్స్ ఉండొద్దు కదా. ఇప్పుడు మనకి దెబ్బ తగులుతుంది చేతికి.
ఉస్మానియా క్యాంపస్ లో పోలీసుల ఓవరాక్షన్. డిఎస్సి ఉద్యోగుల ప్రొటెస్ట్ కవర్ చేస్తున్న మీడియాపై పోలీసుల జులుం. ఇక జీ తెలుగు రిపోర్టర్ను గల్లపట్టి ఈడ్చుకెళ్లిన పోలీసులు కెమెరాలో కొన్ని స్టూడెంట్స్ ప్రొటెస్ట్ వీడియో డిలీట్ చేయాలంటూ బెదిరించిన CI.
Holding my this is not a fair thing. Hello, hello. I know which is the
తీసుకో.
Government అరే జర్నలిస్ట్ నా పని నేను చేస్తున్నాను, మీ పని మీరు. You are holding my this is not a fair thing. Hello, hello. I know which is the.